నేను Venu Udugula. Congrats Volga videos, 17 million subscribers. Please subscribe.
ఎట్లా ఉంది ప్రస్తుతం ఇండస్ట్రీలో సిట్యుయేషన్ ఎట్లా ఉంది? బాగా నెగటివిటీ స్ప్రెడ్ అయిపోతుంది. రోజు చూస్తూనే ఉన్నాము.
నెగటివిటీ, ఈ పబ్లిసిటీ తట్టుకోలేము మేడం.
హ్మ్.
పబ్లిసిటీకి ఈ చిన్న సినిమాలు చేసేవాళ్ళు ఈ పబ్లిసిటీని తట్టుకోలేరు. ఇవి చిన్న సినిమా అనంగానే ఛానల్స్ వాళ్ళు, మీడియా కూడా చిన్న సినిమా వదిలేసేయండి అని చెప్పి ఒక చిన్న ముక్క కూడా రాయదు. ఏమోలే ఇన్ని అవార్డ్స్ వచ్చినాయి అని మా మూవీ గురించి ఏమన్నా రాస్తారంటే అది రాయరు. ఏదన్నా నేను అదే కాంట్రవర్సీ చేయనియండి, లేకపోతే ఎవరినో తిట్టాను, లేకపోతే ఎక్కడో ఎవరినో కొట్టాను, లేకపోతే ఎక్కడో పడ్డాను, నా వల్ల అది హాని జరిగింది, అదైతే ఎంపటే రాసేస్తారు.
హుహు. హ్మ్.
టెక్నీషియన్స్ ఉన్నారు, వాళ్ళ స్థితిగతులు, వాళ్ళు ఫస్ట్ నుండి కూడా ఎలా వచ్చారు, వాళ్ళు స్వతహాగా వాళ్ళు టాలెంట్ నిరూపించుకోవడం ఎంత బాధపడుతున్నారు, వాళ్ళ గురించి ఒక్కసారి రాయండి.
హ్మ్.
కొత్త వాళ్ళకి అవకాశాలు ఇవ్వండి, పాపం తిరుగుతున్నారు కదా, ఒకసారి అవకాశం చూడండి, బాగోకపోతే వదిలేయండి అని రాయొచ్చు.
అంతే.
రాయరు. మీడియాకు కావాల్సింది టీఆర్పీ రేటింగ్, వాళ్ళకి రేటింగ్ కావాలి, కాంట్రవర్సీ కావాలి.
హ్మ్. హ్మ్.
ఆ కాంట్రవర్సీ పెట్టుకుంటే మేము బతుకుతామండి ఇండస్ట్రీలో. చంద్రబాబు నాయుడు గారు అవార్డులు కూడా ఇస్తామన్నారు రీసెంట్గా. నాకు కూడా అవార్డులు 2 అవార్డులు వస్తాయి ఇప్పుడు ఏపీ నుండి, దానికి రివార్డులు కూడా ఉన్నాయి.
హ్మ్.
అవన్నీ ఇస్తే చంద్రబాబు నాయుడు గారు మీకు జీవితాంతం రుణపడి ఉంటాం సార్, మాకు కూడా సబ్సిడీ రిలీజ్ చేపిస్తున్నందుకు మీకు చాలా రుణపడి ఉంటాం. రేవంత్ రెడ్డి గారు కూడా ఒక్కసారి దయతలిసి చిన్న ప్రొడ్యూసర్లకి థియేటర్స్ కానీ, ఒక చిన్న పబ్లిసిటీ కోసం కానీ, ఎక్కడన్నా కానీ ఒక కనీసం ఒక్క షో వేసుకుంటానికి కానీ ఇస్తే మళ్ళీ రిపీట్ ఫ్యాషన్తో ఉండారండి చిన్న ప్రొడ్యూసర్లు. అంటే ఈ పని తప్ప ఇప్పుడు నేను ఉండాను మేడం, వేరే పని చేయలేను నేను. ఇండస్ట్రీలో రాయమంటే రాస్తా, డైలాగ్ వెర్షన్ కానీ, కథ తయారు చేసుకుంటా, మ్యూజిక్ చేసుకుంటా, లిరిక్స్ రాస్తాను. ఇన్ని పనులు వస్తుండగా ఇంత పెద్ద ఇండస్ట్రీ మనకి, నాకు పని లేకపోవటం అనేది చాలా విడ్డూరమే కదా.
అంతే.
నన్ను కూడా ఉపయోగించుకోండి, నాలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు.
హ్మ్.
అందరిని ఉపయోగించుకుంటే అందరికీ ఫుడ్ దొరుకుతుంది. అందరూ పెద్ద సినిమా, పెద్ద రైటర్లే, పెద్ద ప్రొడ్యూసర్లకి, పెద్ద మ్యూజిక్ డైరెక్టర్లే, పెద్ద డైలాగు రైటర్లే కాదు, ఇంకా చాలా చిన్నోళ్ళు ఉన్నారు. చిన్నవాళ్ళు కూడా పెద్దగా రాసే వాళ్ళు కూడా ఉన్నారు, పెద్ద కాన్సెప్ట్లతో.
ఇప్పుడు పెద్ద, పెద్ద, పెద్ద అని అదే అయితుంది. వందల కోట్లుంటేనే పెద్ద సినిమా.
పెద్ద అనేది తీస్తే అట్లా చాలామందికి లేదు. అది
చిన్న వాళ్ళ పరిస్థితి ఎట్లా? ఏందసలు పరిస్థితి? ఇప్పుడు మీరన్నట్టుగా మీరే అంటున్నారు పెద్దవాళ్ళు, పెద్దవాళ్ళు అని. పెద్దవాళ్ళు, బడా నిర్మాతలు వందల కోట్లు, 500 కోట్లు, 1000 కోట్లు పెడితేనే ఒక సినిమా అని అనుకుంటే ఏంటి పరిస్థితి? భవిష్యత్తు ఎట్లా ఉండబోతుంది? చిన్న ప్రొడ్యూసర్ల పరిస్థితి ఎట్లా ఉంటది?
చిన్న ప్రొడ్యూసర్లు ఇప్పటికే రోడ్ల మీదకి వచ్చేసారు మేడం.
ఒక ఇండస్ట్రీ పెద్ద పెద్ద మనుషులు మన దిల్ రాజు గారు చాలా మంచి వ్యక్తి ఆయన. దిల్ రాజు గారు కూడా నన్ను అప్రిషియేట్ చేసేవాడు చెన్నకేశవరెడ్డి సినిమాకి.
హ్మ్.
ఆ దిల్ రాజు గారు లాంటి వాళ్ళు, మా అల్లు అరవింద్ గారు లాంటి వాళ్ళు, వాళ్ళు దయ తలిస్తే డెఫినెట్గా చిన్న ప్రొడ్యూసర్లు అందరూ బతుకుతారు.
హ్మ్.
ఎందుకంటే ఇద్దరు మంచి మనుషులే, దిల్ రాజు గారు కానీ అరవింద్ గారు కానీ.
మరిప్పుడు 'దిల్ రాజు' గారు ఎఫ్‌డిసి చైర్మన్‌గా ఉన్నారు. మరి మీరు చిన్న చిన్న ప్రొడ్యూసర్‌లందరూ కలిసి ఆయనతో ఏమైనా అనుకున్నారా మీటింగ్ ఏర్పాటు చేసుకోవాలి.
చేద్దాం అనుకున్నాం.
దీనికి సంబంధించినటువంటి పరిష్కారాలకి ఏంటి పరిష్కారము? చిన్న ప్రొడ్యూసర్‌ల పరిస్థితి ఏంటి?
ప్రసాద్ గారని ఇప్పుడు international film festival coordinator Prasad గారని, ఆయన చాలా ఆయన జ్ఞాని అనమాట.
హ్మ్.
మేము జ్ఞాని అంటాం.
ఓకే.
అంటే ఆయనకు అన్ని విషయాలు ప్రతి ఒక్క విషయం తెలుసండి ఆయన ప్రసాద్ గారికి.
హ్మ్.
నేను వెళ్ళి అక్కడే కూర్చుంటాను.
హ్మ్.
ఆయన ఎంత మంచి వ్యక్తి అంటే ఎదుటి వ్యక్తిని చూసి ఏ పరిస్థితుల్లో ఉండాడు కానీ కూడా చెప్తాడు.
హ్మ్.
అటువంటి జ్ఞాని. అంటే రోజుకెళ్ళి రోజు ఒక్కసారి వెళ్ళి అట్లా కూర్చున్న ఆయన దగ్గర రోజు ఒక ఆయనలో ఉన్న ఒక పేజీ చదువుకుని వచ్చేస్తాడు.
ఓకే.
అదే జ్ఞానం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటి ప్రసాద్ గారితో మేము మాట్లాడి ఇప్పుడు దిల్ రాజు గారి దగ్గరికి వెళ్ళి చిన్న ప్రొడ్యూసర్లకి సబ్సిడీలు ఏమన్నా ఉండయి, అవి రావాలి, అవార్డ్స్ మేము చేసిన దానికి కష్టానికి ఫలితం. ఒక తాపీ మేస్త్రి ఏం చేస్తాడు, రోజంతా పని చేసి సాయంత్రానికి ఇట్లా కూర్చుంటాడు, ఏది ఆ కష్టానికి ఫలితం.
అవును. అవును.
అట్లాగే ప్రొడ్యూసర్ కూడా ఆ టాలెంటెడ్ ఉన్న పర్సన్స్ కూడా ఒక మంచి సినిమా తీసి ఆ సినిమాకి అవార్డులు రివార్డుల కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అవార్డు వస్తే సంఘంలో గౌరవం, రివార్డు వస్తే ఇంట్లో గౌరవం.
అదే ఇప్పుడు మీరు ఇవన్నీ మాట్లాడి కొంచెం ఆయన ఎందుకంటే ఎఫ్‌డిసి చైర్మన్‌గా ఉన్నారు కాబట్టి, ఆయనతో ఆయన దగ్గరికెళ్ళి మాట్లాడి ఏమైనా పరిష్కరించుకోగలిగితే, ఇది ప్రభుత్వం దృష్టికి గూడా వెళ్తుంది గదా! ఎప్పుడు అనిపించలేదా మరి మీకు?
మేము దిల్ రాజు గారితో
అంటే మీ చిన్న ప్రొడ్యూసర్‌లందరికి గూడా ఎప్పుడైనా సమావేశం
వెళ్తాము, ఐక్యత లేదు. ఒక విధంగా మీరు చెప్పింది కూడా 100%. మాలో ఐక్యత లేదు.
హ్మ్.
ఎవరు ఎట్లా పోతే ఏంటి మనకేంటి అన్నట్టు ఉన్నారు. ఇప్పుడిప్పుడు అందరు తెలుసుకుంటున్నారు.
హ్మ్.
ప్రసాద్ గారు ఆధ్వర్యంలో మేమంతా చిన్న ప్రొడ్యూసర్లు, చిల్డ్రన్ ఫిల్మ్స్ తీసిన ప్రొడ్యూసర్లు, వాళ్ళకి రావాల్సిన సబ్సిడీలు, వాళ్ళకి రావాల్సిన అవార్డులు అన్నిటి మీద కూర్చుని దిల్ రాజు గారితో ఆయన దగ్గరికి వెళ్ళి విన్నవించుకుని దిల్ రాజు గారిని
హ్మ్. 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 అంటే ఆయనేమన్నా దీని మీద మీ రెస్పాండ్ అయ్యారా? అంటే ఏమన్నా హ్మ్.
అవుతాడండి, అవుతారు. ఆయన డెఫినెట్గా అవుతారు. ఎందుకంటే కష్టాలు నష్టాలు తెలిసిన మనిషి, ఇండస్ట్రీలో టెక్నీషియన్కి వాల్యూ ఇచ్చే మనిషి, ఎక్కడ కాంట్రవర్సీ లేని మనిషి.
హ్మ్. హ్మ్.
ఆయన డెఫినెట్గా రియాక్ట్ అవుతారు అనుకుంటున్నాను నేను.
హ్మ్.
వెళ్తాము తొందరలోనే మీరు చెప్పినట్టు వెళ్ళి మా బాధలు, చిన్న ప్రొడ్యూసర్లకు ఎలా బతకాలన్నారు కదా, ఆ బతకటం కోసమే మేము మా బతుకు కావాలంటే వాళ్ళే దారి చూపియాలి మాకు.
హ్మ్.
ఆ వెళ్ళి దిల్ రాజు గారి దగ్గరికి, అరవింద్ గారి దగ్గర కూడా వెళ్ళి మాట్లాడు.
హ్మ్. రైట్. మీ చిన్న నిర్మాతలు భవిష్యత్తు బావుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మీరేదైతే ఒక ఇప్పుడు మళ్ళీ సీక్వెన్స్‌లో ఒక మంచి మట్టిలో మాణిక్యాల సీక్వెన్‌లో చేస్తున్నారు.
సీక్వెల్ మట్టిలో మాణిక్యాలు, దానికి సీక్వెల్.
అది కూడా మంచి సక్సెస్ రేట్ అందుకోవాలి. అందరిలోకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you అండి.
చాలా thank you మమ్మల్ని ఇంతగా ప్రేక్షకులకి మళ్ళీ ఇంకోసారి డాడీ శ్రీనివాస్ని ఇంట్రడ్యూస్ చేసి మీ మంచి సలహాలు, సూచనలతో, మీరు అడిగిన క్వశ్చన్లతో నేను చెప్పిన సమాధానాలు అందరికీ నచ్చి ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు volga ఛానల్ వారికి మరి ముఖ్యంగా మా మిత్రులు, స్నేహితులు, ఇవి చూసే వీక్షకులకి అందరికీ మనస్ఫూర్తిగా వందనాలు.
Thank you so much. <chuckles> మమ్మల్ని బాగా ఆకట్టుకున్నాయి. <chuckles>
చాలా చాలా thank you, thank you, thank you.
Thank you అండి. Thank you so much. Thank you. Thank you.